సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. ఆ పిమ్మట రావణుడు రాక్షసుల్లో మహావీరుడైన అకంపనుని పిలిచి, నీవు సకల శాస్త్రాస్త్ర ప్రయోగములలో ఆరితేరినవాడివి, కథనోత్సాహంలో నీకు సాటి వేరొకడు లేడు. ఇప్పుడు వెళ్ళి వానరసేన అంతటిని నిర్మూలించు, రామలక్ష్మణులని తుదముట్టించు అని అన్నాడు. అకంపనుడు యుద్ధభూమిని సమీపిస్తుండగా అతడి ఎడమ కన్ను పదే పదే అదరసాగింది. అతడి కంఠం శోషించింది. అతడి అశ్వములు ఉత్సాహహీనమైనాయి. ఈ దుశ్శకనములను వేటిని లక్ష్యపెట్టకుండా అకంపనుడు గదలు, ఖడ్గములు, చక్రములు, శూలములు, గండ్రగొడ్డళ్ళు, ధనస్సులు ధరించిన రాక్షస యోధాగ్రణ్యులతో ముందుకు సాగిపోయాడు. ఉభయసేనలు ఒకరితో ఒకరు భయానకంగా తలపడడంతో చెలరేగిన ధూళి సాంద్రత కారణంగా మిత్రులెవరో శత్రులెవరో పోల్చుకోలేకపోయారు. వానరులే వానరులను వధించుకున్నారు. రాక్షసులు రాక్షసులను సంహరించుకున్నారు. మైందుడు, ద్వివిదుడు, నలుడు, కుముదుడు యుద్ధభూమి అంతటా రక్తసిక్తమైన అసంఖ్యాక రాక్షసుల కళేబరాలను చెల్లాచెదురుగా పడేటట్టు చేశారు. అందుకు ప్రతిగా క్రుద్ధుడైన అకంపనుడు వానరసేనను శరపరంపరతో ముంచెత్తి నిర్మూలించబూనుకున్నాడు. గాలికి చెదిరిన మేఘముల మాదిరిగా చెదిరిపోయిన వానరయోధులను చూసి హనుమంతుడు అకంపనుని సమీపించగా తక్కిన వారు అతని వెనుకనే దన్నుగా నిలిచారు. అకంపనుడు బాణవర్షమును కురిపించగా హనుమంతుడు నిర్లక్ష్యంగా నవ్వి ఒక పర్వత శిఖరం నుండి ఒక మహాశిలాఖండమును పెరికాడు. ఒక చేతితో ఆ శిలాఖండమును గిరగిరా తిప్పుతూ గర్జిస్తూ అకంపనుడి మీదకి దూసుకుపోయాడు. అయితే ఆ రాక్షస సేనానాయకుడు తన బాణములతో ఆ శిలాఖండమును సులభంగానే ధ్వంసం చేశాడు. హనుమంతుడు ఆగ్రహంతో మండిపడుతూ ఒక మహావటవృక్షమును పెకిలించి అకంపనుడి వైపుకి దూసుకుపోయాడు. తన దారికి అడ్డు వచ్చిన రథములను, వృక్షములను ధ్వంసం చేస్తూ వస్తున్న హనుమంతుడి ఉగ్రరూపాన్ని చూసి రాక్షస సైనికులు పారిపోసాగారు. అయితే అకంపనుడు మాత్రం స్థిరంగానే నిలిచాడు. హనుమంతుడు ముందుకు దూసుకుని వస్తుండగా ఆ రాక్షసుడు పద్నాలుగు బాణములను అతడి మీదకి వదిలాడు. అప్పటికీ హనుమంతుడు తొణకలేదు. హనుమంతుడు బాగా దగ్గరికి వెళ్ళి మరొక మహావృక్షంతో అకంపనుడి శిరస్సుపై మోదడంతోనే అతడు నేలకూలి మరణించాడు. నాయకుడు లేని రాక్షసులు ప్రాణములు దక్కించుకునేందుకు లంకకు తిరోముఖం పట్టగా రామలక్ష్మణులు, వానరయోధులు హనుమంతుని చుట్టూ చేరి హృదయపూర్వకమైన ప్రశంసలతో ముంచెత్తారు. మిట్ట మధ్యాహ్నానికి ముందే అకంపనుని మరణవార్త రావణునికి చేరింది. అజేయులుగా భావించబడిన సేనాపతుల్లో మరొకరిని వానరముఖులు వధించారని వినగానే రావణుడు అమితమైన ఆందోళనకు గురి అయినాడు.
నగరంలో మిగిలిన రక్షణ ఏర్పాట్లు పరిశీలించడానికి సచివులను పిలిపించాడు. తన సైన్యాధ్యక్షుడిని ఉద్దేశించి, ప్రహస్త, నీవు నేను కుంభకర్ణుడు ఇంద్రజిత్తు నికుంభుడు మాత్రమే వానరులను ఓడించగల సమర్థులం. ఇప్పుడు మనకు తాకిడి అధికంగా ఉంది. ఇప్పుడు నీ వంతుగా శత్రువు మీద దాడి చేయగోరుతాను అని అన్నాడు రా రావణుడు. అందుకు ప్రహస్తుడు బదులిస్తూ, రాజా, సీతను రామునికి తిరిగి అప్పగించవలసిందిగా గతంలో నేను నీకు సలహా ఇచ్చి ఉన్నాను. అయినప్పటికీ ఇప్పుడు యుద్ధం ప్రకటించబడింది కనుక నీ తరపున నా ప్రాణాలు త్యజించడానికి సిద్ధంగా ఉన్నానని దయచేసి గ్రహించు అని అన్నాడు. ప్రహస్తుడు శీఘ్రమే తన సేనను సమీకరించుకున్నాడు. ఒక్క గంట లోపే తన రథమును అధిరోహించి యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధభూమిని సమీపిస్తుండగా మాంసాహారులైన విహంగములు తన శిరస్సు పైన అప్రదక్షిణ మార్గంలో తిరగడం ప్రహస్తుడు గమనించాడు. ఆకాశంలో ఉల్కలు దూసుకుపోయాయి. అంగం అమంగళాన్ని సూచిస్తూ ఆడనక్కలు భీకరంగా అరిచాయి. కర్ణ కఠోరంగా అరుస్తున్న ఒక రాబందు వచ్చి అతని ధ్వజశూలగ్రం మీద వాలింది. నిశితమైన అతి శీతల వాయువులు వీచాయి. మేఘములు అతడి మీద రక్తాన్ని వర్షించాయి. అతడి సారథి యొక్క కొరడ పదే పదే చేతిలో నుంచి జారిపడుతూ ఉంది. మార్గం సమతలంగా ఉన్నప్పటికీ అతని అశ్వములు తూలిపడసాగాయి. ప్రహస్తుని తేజస్సు క్షీణించసాగింది. అయినప్పటికీ వానరులు రాక్షసులు ఒకరినొకరు సవాల్ చేసుకుంటూ గర్జనలు చేస్తుండగా అగ్ని జ్వాలల్లోకి దూకుతున్న శలభం వల్లే అతడు ధైర్య విశ్వాసములతో సుగ్రీవుని సైన్య వైపుగా ముందుకు సాగాడు. యుద్ధం ప్రారంభం కాగానే ప్రహస్తుని నలుగురు ముఖ్య సహాయకులైన నరాంతకుడు, కుంభహనుడు, మహానాదుడు, సమున్నతుడు వానరసేనను ఊచకోత కోశారు. అంతటా ద్వివిదుడు ఒక పెద్ద పర్వత శిఖరాన్ని విసిరి నరాంతకుడిని వధించాడు. దుర్ముఖుడు ఒక మహావృక్షంతో సమున్నతుడిని నుగ్గు నుగ్గు చేసి చంపాడు. అదేవిధంగా జాంబవంతుడు ఒక మహాశిలతో మహానాథుడి వక్షమును నుజ్జు చేయగా తారుడు ఒక పొడవైన వృక్షంతో కుంభహానుణ్ణి సంహరించాడు. దీనికి సమాధానంగా ఆగ్రహోదగ్రుడైన ప్రహస్తుడు కుంభవర్షంలా బాణములు కురిపించి వేలాది వానరులను సంహరించి ప్రాణములతో మిగిలిన వారిని చెల్లాచెదురుగా చేశాడు. అందుకు ప్రతిధ్వనిస్తూ వానరుల సైన్యాధ్యక్షుడైన నీలుడు అసంఖ్యాకులైన రాక్షస సైనికుల్ని నిర్మూలించాడు. తరువాత కొద్దిసేపటికి నీలుడు ప్రహస్తుడు ముఖాముఖి తారసపడ్డారు. ప్రహస్తుడు విడిచిన బాణములు నీలుని దేహంలో నుండి దూసుకుని పోయి భూమిలో దిగబడ్డాయి. అయినప్పటికీ ఆ రాక్షసుడు తన వైపు దూసుకొస్తుండగా నీలుడు ఒక మహావృక్షమును ఊడబెరికి దానితో అతడిని తీవ్రంగా కొట్టాడు. ప్రహస్తుడు నిబ్బరం కోల్పోకుండా తన బాణవర్షమును కొనసాగించాడు.
ఆ బాణముల తాకిడి నుండి తప్పించుకోలేని నీలుడు దున్నపోతు జడివానను స్వీకరించినట్టుగా కళ్ళు మూసుకుని వాటిని స్వీకరించాడు. మరొక వృక్షమును పెరికి నీలుడు ప్రహస్తుని అశ్వములను వధించి భీకరంగా గర్జిస్తూ అతడి ధనస్సును విరిచాడు. ప్రహస్తుడు ఒక గదను చేబూని తన భగ్నరథం మీద నుండి కిందకి దూకాడు. యోధులిద్దరూ నువ్వా నేనా అన్నట్టు పోరాడసాగారు. ప్రహస్తుడు తన గదతో నీలుడి నుదుటి మీద కొట్టడంతో విపరీతంగా రక్తం చిమ్మింది. తోటుపడని నీలుడు దీనికి ప్రతిక్రియగా ఒక వృక్షంతో ప్రహస్తుని వక్షస్థలం మీద బాదాడు. ఆ దెబ్బను లక్ష్య పెట్టకుండా రాక్షస సేనానాయకుడు మరలా తన వైపు దూసుకువస్తుండగా నీలుడు ఒక పెద్ద రాతిబండను దొరకపుచ్చుకున్నాడు. అంతటా ప్రహస్తుడు సమీపించగానే నీలుడు ఆ బండరాతిని విసిరి ఆ రాక్షసుని శిరస్సును ముక్కలు చేయడంతో అతడు వెంటనే మరణించాడు. దీనితో రాక్షస సైనికులు భీతావహమై లంకకు పారిపోగా రామలక్ష్మణులు నీలుణ్ణి అభినందనలతో ముంచెత్తారు. తన సైన్యాధ్యక్షుని మరణ విషయం తెలిసినంతనే రావణుని హృదయం భరించరాని దుఃఖంతో నిండిపోయింది. రాక్షసరాజు తన సచివులను ఉద్దేశించి ప్రసంగిస్తూ, శక్తివంతులైన నా శత్రువుల్ని ఇంకా ఎంతమాత్రం నిర్లక్ష్యం చెయ్యలేను. ఇక నేను స్వయంగా వెళ్ళి రణరంగంలో ప్రవేశిస్తాను అని అన్నాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.